Hi friends, welcome to my channel. పిల్లల గేమ్స్ దగ్గరికి ఆ బాగి ఆరు ఇద్దరు వస్తారు. పిల్లల్ని చూసినాక బాగి గట్టిగా పిల్లలు అని అరుస్తుండగా ఆరు తల్లి ప్రేమని ఆపుకోలేక పరుగు పరుగున పిల్లల దగ్గరికి వెళ్ళి నలుగురు పిల్లల్ని గట్టిగా వాటేసుకుంటుంది ఆరు. ఆ బాగి పిల్లలందరూ విచిత్రంగా అనామికని చూస్తూ ఉంటారు. కానీ ఆరు అదేమీ పట్టించుకోకుండా అమ్ము, ఆనంద్, ఆకాష్ నుదుట్లపై ముద్దు పెట్టి అంజుకి బుగ్గపై ముద్దు పెడుతుంది ప్రేమగా. ఇక అదంతా చూస్తున్న బాగి విచిత్రంగా పిల్లల్ని అనామికని మార్చి మార్చి చూస్తుంది. ఈ విచిత్రం ప్రవర్తనకి కారణమేంటి అని బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మోకాళ్ళ మీద ఆరు అంజు దగ్గర కూర్చొని అంజు తల్లి అని ప్రేమగా పిలవగానే అమ్మా అంటుంది అంజు. దాంతో అందరూ షాక్ అవుతారు. ఇక అనామికలో ఉంది ఆరు అని బాగి తెలుసుకుంటుందా? మనోహరికి ఆరు ఏ విధంగా బుద్ధి చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.